Narasaraopet నియోజకవర్గం రొంపిచెర్ల మండలం శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అఖండ మెజారిటీతో గెలిచి అధికారం చేపట్టిందన్నారు. పార్టీకి పూర్వ వైభవం వచ్చిన సందర్భంగా స్వామివారి మొక్కును తీర్చుకునేందుకు పార్టీ యువ నాయకుడు వడ్లమూడి వెంకటకిషోర్ కుర్లకుంట నుండి కోటప్పకొండ వరకు పాదయాత్ర చేశారు. కర్లకుంట గ్రామం నుంచి వడ్లమూడివారిపాళెం, ముత్తనపల్లి, వివర్లపల్లి, సంతగుడిపాడు, పెట్లూరివారిపాళెం మీదుగా కోటప్పకొండ చేరుకున్నారు. వడ్లమూడి వెంకటకిషోర్ పాదయాత్ర ప్రారంభించిన సమయంలో రాష్ట్ర గ్రంథాలయాల చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్, పార్టీ నాయకులు కొల్లి బ్రహ్మయ్య, వాసిరెడ్డి రవి, జగ్గయ్య, అప్పారావు, కట్ల శ్రీను, కూటమి నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలించనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తామురా అంతం. మీ కత్తులకు నెత్తులను.
నమో నమో నా తెలుగుదేశమా.
వర్ణాలు కరిగి
మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, అని సంస్కృతి మన అందరి.
సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన.
అలాంటి అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా మన కర్లకుంట గ్రామం నుంచి మీరందరూ, అలాగనే ముఖ్యంగా యువకుడైనటువంటి మన కిషోరు చాలా సందర్భాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. అలాగనే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపాలని ప్రజలంతా కూడా ఏకతాటి మీదకు వచ్చి 164 సీట్ల వల్ల ఎన్డీఏ కూటమి కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకే పరిమితం చేశారంటేనే ప్రజల్లో ఏ రకమైనటువంటి ఆగ్రహం జగన్మోహన్ రెడ్డి మీద ఉందనేది మనందరికీ అర్థమవుతా ఉంది. అలాంటి కష్ట సమయాల్లో మన కిషోర్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, అలా వచ్చిన పిదప శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటాను కాలినడకన వచ్చి అని చెప్పేసి తను మొక్కుకోవటం, దానిలో భాగంగా ఇవాళ మీ అందరి సమక్షంలో మీ అందరి మద్దతుతో ఇవాళ ఈ కర్లకుంట గ్రామం నుంచి కోటప్పకొండ స్వామివారి దగ్గరికి పాదయాత్రగా బయలుదేరటం అనేది అభినందనీయం.
ప్రతిదీ కూడా ఆ సమస్యను ఎట్లా తీర్చాలా అనే ఆలోచనతోటి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కలుపుకొని పోతూ గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో కాలికి బూటం కట్టుకొని ఆనాడు కిషోరు మన శాసనసభ్యులైనటువంటి అరుణ్ బాబు గారి గెలుపు కోసం హైదరాబాద్లో కూడా మన వాళ్ళు ఉంటే అక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క narasaraopet గెలుపులో తన పాత్ర ఉందని అదే నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
కర్లకుంట గ్రామం అంటేనే తెలుగుదేశం పార్టీకి గుండెకాయ లాంటిది. అలాంటి గ్రామంలో వడ్లమూడి కిషోర్ ఒక యువ నాయకుడిగా అతి తక్కువ కాలంలో పార్టీలో అనేక పోరాటాలు చేసి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందటం అంటే చిన్న విషయం కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోటప్పకొండ శివుడిని కోరుకొని అధికారంలోకి రావడాన్ని మొక్కు తీర్చుకోవడం కోసం ఈరోజు పాదయాత్రలో బయలుదేరి ముందు కొనసాగుతూ ఉన్నటువంటి కిషోర్కి, వారి మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడాను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.